ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో గత కొంతకాలంగా సాగుతున్న న్యాయ పోరాటంలో ఒక కీలక మలుపు చోటు చేసుకుంది. ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మరియు ఏబీఎన్ ఆంధ్రజ్యోతి సంస్థల అధినేత వేమూరి రాధాకృష్ణకు మధ్య ఉన్న వైరం జగమెరిగిన సత్యం. ఈ క్రమంలో తన ప్రతిష్టకు భంగం కలిగించేలా కథనాలు ప్రసారం చేస్తున్నారని లేదా ప్రచురిస్తున్నారని ఆరోపిస్తూ జగన్ గతంలో న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. అయితే ఈ వ్యవహారంలో తాజాగా హైకోర్టు వెలువరించిన తీర్పు లేదా చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో పెను సంచలనం సృష్టించాయి. సాధారణంగా ఒక ప్రజాప్రతినిధి తనపై వచ్చే కథనాలపై అభ్యంతరం వ్యక్తం చేసినప్పుడు కోర్టులు వాటిని ప పరిశీలిస్తాయి. కానీ ఇక్కడ న్యాయమూర్తి అనుసరించిన ధోరణి జగన్కు ఊహించని విధంగా పరిణమించింది. మీడియా స్వేచ్ఛ మరియు వ్యక్తుల గౌరవం మధ్య ఉన్న సన్నని గీతను ప్రస్తావిస్తూనే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి లేదా మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి విమర్శలను ఎదుర్కోవడంలో చూపాల్సిన పరిణతిపై కోర్టు కీలక అభిప్రాయం అభిప్రాయాలను వ్యక్తం చేసినట్టు సమాచారం. ఏబీఎన్ ఆర్కే వంటి వ్యక్తులు సంధించే ప్రశ్నలు లేదా చేసే విమర్శలు కేవలం వ్యక్తిగత ద్వేషంతో కూడినవేనా లేక ప్రజా ప్రయోజనార్థం చేస్తున్నవేనా అన్న కోణంలో విచారణ జరిగింది సాగింది. జగన్ దాఖలు చేసిన పిటిషన్లోని లోపాలను ఎత్తిచూపుతూనే ప్రతిక పత్రికా స్వేచ్ఛను అడ్డుకోవడంలో ప్రజాస్వామ్యానికి మంచిది కాదని న్యాయమూర్తి వ్యాఖ్యానించడం గమనార్హం. ఈ పరిణామం జగన్ శిబిరానికి పెద్ద ఎదురుదెబ్బగా భావిస్తున్నారు. ఎందుకంటే న్యాయపరంగా అండ లభిస్తుందని ఆశించిన చోట చురకలు తగలడం రాజకీయంగా ఇబ్బందికరమే. రాజకీయాల్లో ఉన్నప్పుడు విమర్శలు సహజమని, వాటిని న్యాయస్థానాల ద్వారా అణి అణిచివేయాలని చూడడం సరైన పద్ధతి కాదని ధర్మాసనం అభిప్రాయపడినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా రాధాకృష్ణ తన కథనాల ద్వారా లేవనెత్తిన అంశాల్లో వాస్తవాల కంటే అభిప్రాయాలు వాటా ఎక్కువ ఉన్నప్పటికీ వాటిని నే నేరపూరిత చర్యలుగా పరిగణించలేమని కోర్టు స్పష్టం చేసినట్టు తెలుస్తుంది. జగన్ సుదీర్ఘకాల ఏబీఎన్ సంస్థను తన ప్రధాన ప్రత్యర్థిగా చూస్తూ వస్తున్నారు. ఈ సంస్థ ప్రసారం చేసే వార వారాంతపు కార్యక్రమాలపై కూడా జగన్ తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ వచ్చారు. అయితే తాజా తీర్పుతో మీడియాను కట్టడి చేయడం అంత సులభం కాదని మరోసారి రుజువైంది. ఒక రకంగా ఏది ఇది ఆర్కేకు నైతిక విజయంగా మారుతుంటే జగన్కు మాత్రం న్యాయ పోరాటంలో వరుసగా ఎదురవుతున్న అవరోధాల్లో ఒకటిగా నిలిచిపోయింది. ఈ తీర్పు ప్రభావం కేవలం ఒక ఈ ఈ ఒక్క కేసుకే పరిమితం కాకుండా భవిష్యత్తులో రాజకీయ నేతలు మీడియా సంస్థలపై వేసే క్రిమినల్ డిఫెన్షన్ డిఫెన్షనల్ కేసుల మీద కూడా ఉంటుందని న్యాయ నిపుణులు విశ్లేషిస్తున్నారు. రాజకీయ ప్రత్యర్థుల కంటే ఎక్కువ మీడియా సంస్థలతో యుద్ధం చేయడం వల్ల కలిగే నష్టం ఏమిటో జగన్ ఇప్పుడు స్వయంగా అనుభవిస్తున్నారనే చర్చ సాగుతుంది. కోర్టు ఇచ్చిన ఈ షాక్ జగన్ వ్యూహ వ్యూహకర్తలకు పునరాలోచనలో పడేసే చేసి చేసింది. ప్రజల ప్రజల ముందు తప్పులు తప్పుగా చిత్రీకరించబ చిత్రించబడుతున్నామని భావించినప్పుడు దాన్ని ప్రజల్లోనే తేల్చుకోవాలని తప్ప ప్రతి చిన్న విషయానికి కోర్టులను ఆశ్రయించడం వల్ల ఒక్కోసారి పత్రికా ఫలితాలను వస్తాయని ప్రతికూల ఫలితాలు వస్తాయని ఈ ఉదంతం నిరూపిస్తుంది. మొత్తానికి ఏబీఎన్ ఆర్కేపై జగన్ వేసిన అడుగు తిరిగి ఆయనకే దిమ్మ తిరిగేలా తగలడం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్ అయింది.